C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణ శివారులోని ఖాంజాపూర్ గేట్ సమీపంలో వివాదాస్పదంగా మారిన సర్వే నంబర్ అరవై నాలుగులో ఉన్న భూమిలో గత అరవై ఏళ్లుగా మేమే కాస్తులో ఉన్నామని భూబాధితులు మీడియా ముందు గోడ బిల్లబోసుకున్నారు. మా తాత ముత్తాతల నుంచి ఈ భూమి మా కుటుంబ సభ్యుల పేరుపైనే ఉందని తెలిపారు. మాకు న్యాయం చేయండి అని వేడుకున్నారు. ప్రస్తుతం భూములకు విలువలు పెరగడంతో కొందరు ఈ భూమిని స్వాధీనం చేసుకోవాలని కుట్రలు పన్నుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత పది ఏళ్లుగా ఈ భూమిని ఏదో రకంగా స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఈ భూమి మా వారసత్వ భూమిగా అన్ని పత్రాలు ఉన్నాయని, ఈ విషయంలో న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. మాకు న్యాయం జరిగే వరకు పోరాడుతామని స్పష్టం చేశారు.
తీసుకున్నా.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Survey number survey number అరవై నాలుగు బై నలభై సార్. మా అమ్మ పేరు మీద, మహమూదా బేగం పేరు మీద ఉంటుంది. అంతకుముందు అది అరవై నాలుగు బై నలభై మా తాత పేరు మీద మహబూబ్ సాబ్ ఉంటుంది సార్. పోయి చూసుకోండి, దీంట్లో కూడా ఉంటుంది, మా పానీలో కూడా ఉంటుంది. అంతకు ముందు కాసరపాని నుంచి కూడా తీస్తే కూడా మా తాత పేరు మీద, బడే సాబ్ పేరు మీద ఉంటుంది. ఆ ఆ మూడు తరాల నుంచి కూడా చూడండి, ఇప్పటికీ మా అమ్మ చెప్తున్నా కదా సార్, బ్యాంక్లో లోన్ కూడా ఉన్నది.
మా నాయన చచ్చిపోయినాక నా పేరు మీద చేసిండ్రు. దొర దొర అంటాను ఉండే పన్న దొర, ఆ దొర చేసిండు. మీ నాయన చచ్చిపోయిండు, మళ్ళీ మీ పాలెలు నిన్ను బాధ పెడతారమ్మా చేసుకో అంటే చేసుకున్నా సార్. నన్ను ఇంటికి పెట్టుకున్నా సార్. మా నాయనకు మగ పిల్లలు లేనందుకు.
మా తాత చనిపోయి కూడా మళ్ళా ఇరవై ఐదేళ్ళు అవుతుంది సార్. ఇరవై ఐదేళ్ళ నుంచి మా అమ్మ పేరు మీద ఉన్నది.
బడే
పాత పాస్బుక్లు ఉన్నాయి, కొత్త పాస్బుక్ మన ధరణి పాస్బుక్ ఉన్నది, పాత పానీలు తీసుకొని తీసుకుపోయి బ్యాంకులో లోన్ తీసింది కూడా ఉన్నది.
ఏం లేదు సార్, మాకు ఇది ఒకటే ఉండే సారు.
అంటే
బడే సాబా బడే సాబా
బడే సార్.
బడే సార్, అవును సార్.
సరే మరి.
ఒక యాభై అరవై ఏళ్ళ కిందటి నుంచి ఉన్నది సార్. మా తాత మా మా అమ్మ వాళ్ళ నాయన నాయన పేరు నుంచి కూడా ఉన్నది. బడే సాబ్ నుంచి మా తాతకు వచ్చింది. మా తాత మహబూబ్ సాబ్ తర్వాత మా అమ్మ మా మా తాతకు కొడుకులు లేరు కాబట్టి అమ్మ ఆమె పేరు మీద.
ఇంటికి.
అయితే మేము దాదాపు మాకు అరవై ఏళ్ళ నుంచి ఉన్నది సార్. ఫిఫ్టీ త్రీ నుంచి మాకు ఆన్లైన్ పాత పానీలు కూడా ఉన్నాయి. కాసరా పానీ నుంచి కూడా మా దగ్గర పానీలు ఉన్నాయి. కాసరా పానీ కూడా తీసినాము, ఆన్లైన్ పానీ కూడా తీసినాము. అయితే ఏమైంది అంటే ఈ మధ్యలో వీళ్ళు మేము ఒక ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మేము దీంట్లో ఇది పెద్ద గుట్ట సార్, అట్లా ఆ గుట్ట ఎట్లున్నది అది ఆ గుట్ట ఆడికెళ్ళి ఈడ వరకు ఉండే. సంవత్సరం కింద సంవత్సరం కింద చేసుకుంటూ చేసుకుంటూ పోతే అది ఇది ఒక్క ఎకరా సార్ భూమి. మాకు ముందు రెండు ఎకరాల ముప్పై గుంటలేమో యాభై రెండులో అది అసైన్ ల్యాండ్. ఇది ఒక ఎకరా అరవై నాలుగులో ఇది అసైన్ ల్యాండ్. అది రాజీవ్ సగ్రో కానీ అప్పుడు తీసుకొని దా అది అదే ఇచ్చిండ్రు, పైసలు ఇచ్చిండ్రు, ఎకరాకి ఇంత అని ఒక ప్లాట్ ఇచ్చిండ్రు. అది ఆ భూమి అట్లా తీసుకున్నారు అది అన్నట్టు ఇది ఇది అయితే తీసుకోరు కదా. ఇప్పుడు నేను కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ఇంతకుముందు పోయినాము సార్, ఇట్లా మాకు ఉన్న ఒకటే ఎకరా భూమి, ఈ రాజీవ్ సగ్రో తర్వాత ఇక్కడ ఇండ్లు కడుతున్నారు. ఎంఆర్ఓ సార్, పాత ఎంఆర్ఓ సారు ఒక ఐదేళ్ల కిందట ఉన్నాయననే ఆయన మీకు ఎక్కడైనా మీదికి ఇస్తాము, గడ్డ మీద భూమి ఉన్నది అది ఇస్తాము, మీరు ఇది విడిచిపెట్టండి అంటే అది ఇడవలేము సార్. ఇడవకుండా అప్పటి నుంచి మేము ఇంత ఇంత చేసుకుంటూ వచ్చినాం. చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ అసలు ఈ పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఏ ప్రాబ్లం లేకుండా సార్ మేము పంట వేసినాము, కంది పంట వేసినాము. ఇక్కడ మీరు చుట్టుపక్కల వాళ్ళకు కూడా అడుగుండి, వేసినా మళ్ళీ ఒక వారం రోజుల్లో పశువులు ఏమన్నా రావాలి, అది తినిపోవాలి, ఇట్లా ఖరాబ్ అవుతుండే. అట్లా అని మేము ఈ ఇది తక్కువలో అయితే సార్. ఈ పక్కలోళ్ళు కూడా ఇక్కడ ఈ పక్కకు ఆటోనగర్ కానీ ఇచ్చిర్రు సార్. ఈ వాళ్ళకు వాళ్ళకి ఎంత ఇచ్చిండ్రు వాళ్ళకు జాగా తెలియదు వాళ్ళకు పర్టికులర్గా. వాళ్ళు ఇంత ఇంత వాళ్ళేమో నలభై యాభై మంది వాళ్ళు ఈ పోలు కూడా ఇక్కడ జరిపిండ్రు. ఇంత ఇంత లోపలికి వాళ్ళు ఒక డబ్బా ఇక్కడ ముందరికి వేస్తున్నారు, లేకపోతే ఇక్కడ దగ్గర ఇదేస్తున్నారు. వాళ్ళతో కొట్లాడలేక మేము ఈ ఈ ప్లేట్లో అది ఫెన్సింగ్ వేసుకున్నాం సార్. వైర్ ఫెన్సింగ్ వేసుకుంటే ఈయన ట్రాన్స్ఫారం ఉన్నది, దానికి వైర్లు గిట్ట మన తగిలితే అది షార్ట్ వస్తుంది అనే విధంగా ఇది తక్కలైతే సార్ ఈ ప్లేట్లు ఫెన్సింగ్కు దానికి ఎక్కవుతుంది అన్నట్టు తెలుసుకొని ఇది ఇది చేసుకున్నాం. ఇది చేసుకున్నందుకు ఇబ్బంది అవుతున్న అసైన్ ల్యాండ్లో చేయరాదు అనే విధంగా మొన్న ఇంతకుముందు ఆర్ఐ సారు ఎంఆర్ఓ సార్ వచ్చిండ్రు సార్. వాళ్ళు వచ్చి మీరు మీ దగ్గర ఏమున్నాయి, మీరు ఇది ఫెన్సింగ్ చేయరాదు కదా అది అని అంటే ఆ రోజు రాత్రి వరకు మేము మొత్తం మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మా దగ్గర ఉన్న ఒరిజినల్ పాస్బుక్, పహానీలు మొత్తం కూడా వాళ్ళకి చూపించినాం సార్. చూపించిన తర్వాత వాళ్ళు అది చూపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినారు సార్. అంతకు ముందు వాళ్ళు ఎవరు మరి వాళ్ళు ఎవరు చెప్తే ఇది చేస్తున్నారో ఈ బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్ వేరే వాళ్ళు మాకు. అంటే ఈ రోడ్కున్నందుక ఇది మేము పాపం చేసి ఇది పాపం ఉన్నంత మన రోడ్డుకున్న భూమి అయితే పా మేము చేసుకున్న పాపమా? చూడండి మీరు రికార్డు చూడండి, పోయి ఎంఆర్ ఆఫీస్లో చూడండి అంటే కూడా అడుగుతున్నాం సార్ ఎవరికైనా అని. మేము ఈ రోజు ఈ ఐదేళ్లల్లో పదేళ్లల్లో మేము కబ్జాలు వచ్చినామా లేకపోతే ఇప్పుడు చేస్తున్నామా అనేది మీరు పోయి ముందు చూడండి. బ్యాంక్లో లోన్ కూడా ఉన్నది సార్, ఆంధ్ర బ్యాంక్లో ఇప్పటికీ లోన్ ఉన్నది మా అమ్మ పేరు మీద. సేమ్ ఇదే పాస్బుక్ మీద దీని మీద లోన్ కూడా తీసుకున్నాం
ఎంత తీసుకు
మేము. నలభై ఐదు వేలు ఉన్నది సార్. అది ఇంతకుముందు మాఫ్ అయింది, దాని తర్వాత అది ఇంట్రెస్ట్ ఒకటి కట్టాలి అంటే ఇంట్రెస్ట్ కట్టినాం ఈ మొన్న నోటీసులు వచ్చినప్పుడు.
అదే
ఈ ఇది ఈ సమస్య ఇప్పుడు మేము ఇది ఒక్కరోజు చేసుకున్నది కాదు సార్. ఇప్పుడు మేము ఒక ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి అయితే దీని ఎంత కష్టం ఎందుకు పడుతున్నాం అంటే ఆ భూమి పోయిన తర్వాత దీనికి మేము
హరాస్మెంట్ చేస్తే హైకోర్టుకి పోయి.
మాకు ఎక్కడ స్థలం లేదు సార్ ఇట్లా.
వేరే ఆధారం లేదు సార్, వేరే పట్ట భూమి లేదు, వేరే భూమి కూడా లేదు మాకు. ఇక మీరు మా అమ్మ ఆధార్ నెంబర్ కొట్టి చూడండి, లేదంటే మా నేను మా అన్న ఆధార్ నెంబర్ కొడితే మీకు తెలుస్తుంది కదా ఇప్పటికి కూడా, లేకుంటే ఎంక్వైరీ కూడా వేసుకోండి ఊరికి వచ్చి.
మాతో పైసలు లేకపోతే దోసో కదా
కోర్టు కోర్టు కోర్టు
ఓ.
ఇల్లు నుంచి పలాట్ అమ్మి పెట్టిన సార్. కోకట్లకు వచ్చి ఇల్లు అమ్ముకున్నది కూడా ఎరక చేసుకోండి. దోసో గజం జాగా ఆరు గజాల ఇల్లు అమ్ముకున్నాం బాత్రూమ్ నుంచి. ఇప్పుడు తాండూరులో పోయి కిరాయికున్నాం. ఎందుకు ఇది మంచిగా చేసుకున్నాం అన్నాక నేను చేసిన చూడు సార్. మీరు ఏమన్నా అనుకోండి కానీ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు.
ఈ కో ఈసారి ఇది మాకు ఈ మొన్న కూడా ఇప్పుడు ఇంతగానం తిప్పాలు అంటే వాళ్ళు ఇప్పుడు మాకు ఈ న్యాయం జరుగుతలేదు అంటే ఇప్పుడు వీళ్ళతోని బ్లాక్ మెయిలర్స్తోని వీళ్ళు నీది ఎక్కడిది భయపెడితే నీది ఎక్కడిది అంటే మేము ప్రతి ఒక్కరికి ఇప్పుడు R I sir, M R O sir, officers వస్తే మేము చూపించగలుగుతాం. ఎవరో వచ్చి నీది ఆ భూమి ఈడికెళ్ళి ఆడ తీసుకో ఈడ తీసుకో అంటే వాళ్ళకేం చెప్పలేము కదా సార్. కలెక్టర్ సార్ కానీ ఎంఆర్ఓ సార్ కానీ ఆర్ఐ సార్ కానీ మాకేమైందంటే ఇప్పుడు కోర్టుకు పోయి తెచ్చుకునేంత కర్మ వచ్చింది సార్. నిజంగా చెప్పాలంటే కోర్టులో పోయి స్టే చేసుకొని మేము అప్పు చేసి కోర్టులో అది ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చు తెచ్చుకొని ఇప్పుడు చేసుకునాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. ఎందుకు అసైన్ ల్యాండ్ అంటే ఇక మీకు ఇష్టం వచ్చినట్టు ఎవరికంటే వాళ్ళకు ఇచ్చుకుంటూ పోతారా? మేము ఈ మధ్యలో వచ్చిందైతే కాదు సార్. మీరు ఈ చుట్టుపక్కల కూడా అడుగుండి, మా ఊర్లో పోయి అడుగుండి సార్. ఇప్పుడు ఈ భూమి ఎవరిది అంటారంటే మీకు నో ఇట్లా నోటికి చెప్తారు కదా, మేము ఈయనే ఉంటాము, ఊర్లో పోయి అడుగుండి, పక్కల హాస్టల్లో ఉన్నారు హాస్టల్ వాళ్ళు అడుగు అడుగుండి, ఇక్కడ వాళ్ళకి అడుగుండి, కందనేళ్ళకి అడుగుండి. పంట ఇప్పుడు ఈ భూమి ఎవరిది అనేది పంట చుట్టుపక్కల పంట ఉన్న వాళ్ళు చేనులు ఉన్న వాళ్ళకి ఎరుకుంటుంది. కానీ ఒక ఒక పదేళ్ల నుంచి నడుస్తున్నా సార్ ఇది ప్రాసెస్. ఎవరు ఇంతకుముందు ఒక ఖేలో ఇండియాకు అన్నట్టు వాళ్ళు చెప్తే అప్పుడు కొట్లాడినాం. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక దానికి రోడ్డుకు కావాలన్నట్టు ప్రభుత్వం కావాలి అంటే అంటే ఒక నోటీస్ అన్న ఇష్యూ చేసి మాకు చెప్ ఇది చేస్తే మేము అప్పుడు అడుక్కుంటున్నాం. మేము డైరెక్ట్ వచ్చి మేము చేసిన తర్వాత అంతా మాకు మంచి అయిన తర్వాత అది మీకు అది కండ్లు మండినట్లు మాకు ఇప్పుడు ఈరోజు ప్రభుత్వము తీ ఇచ్చిందేమో సార్, ప్రభుత్వం ఇచ్చింది ప్రభుత్వం తీసుకుంటుంది అంటారు. అంటే ఒక మేము యాభై అరవై ఏళ్ళ నుంచి తిప్పలు పడి చేసుకున్నది తీసుకుంటారంటే ఎట్లయితే ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అంటారు. అంటే మేము కొంచెం కొంచెం చేసేటప్పుడే మీరు ఏ ఇది రోడ్డుకున్నది మీకు ఈడ కాదు మీకు వేరే దగ్గర ఇస్తామంటే అప్పుడే పెడుతుండే.
వేరే దగ్గర చూపిస్తామంటే మేము
ఇదేమన్నా లోపలికున్నదా సార్? రోడ్కున్నది. ఇక్కడికి వెళ్ళి అందరూ పోతారు, ఎంఆర్ఓ సార్ పోతారు, కలెక్టర్ సార్ పోతారు, ఆర్ఐ పోతాడు, అందరు ఆర్డీఓ సార్ ఇక్కడికి వెళ్ళి పోతాడు.
ఎన్ని బండ్లు ఎంతమంది పోరు.
మరి ఈ రోడ్కున్నది భూమి అసైన్ భూమి అని మీకు తెలిసే ఉన్నది, ఇది గుట్ట అరవై నాలుగు అనేది. మళ్ళీ మేము ఇన్నేళ్ళ నుంచి చేసేటప్పుడు పంట వేసుకునేటప్పుడు ఇక మీరు ఏకుండా ఎడుతుండే. మేము కొంచెం ఇంత ఇంత తిప్పలు పడి చేసుకున్న తర్వాత ఇప్పుడు అది మాకు అవసరం ఉన్నది లేకుంటే వేరే వీళ్ళు వీళ్ళు ఎంట ఉన్న వాళ్ళు సార్ ఎవరికైతే అవసరం ఉంటుందో భూమి, ఇంతకుముందు కూడా సేమ్ అదే జరిగింది సార్.
ये ब्लैकमेल ब्लैकमेलरों के बातें सुन के।
ఏమన్నా అవసరం ఉంటుంది, ఇప్పుడు ఆ గుడికి అవసరం ఉంటుంది అనుకోండి, వాళ్ళు ప్రెషర్ చేస్తారు, లేకుంటే ఏమన్నా ఏం మాట్లాడతారో ఎంఆర్ఓ వాళ్ళతో. కానీ వీళ్ళైతే వీళ్ళు అలర్ట్ చేస్తారు. ఇక ప్రభుత్వ భూమి ప్రభుత్వం ఇచ్చేస్తుంది, ప్రభుత్వ భూమి ప్రభుత్వం ఇచ్చేస్తుంది. అంటే పాతగా మేము యాభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళం ఏం చేయాలి?
ఈ పదవి అంటే.
ఇరవై కావాలి.
बोलो.
नहीं, वो नाना की
తెలుగు आए तो तेलुगु में बोलो.
हमारा दादा का नाम ब- बड़े साहब है, वो तेलुगु में बोलते हैं।
हाँ, बोलो.
మా తాత పేరు బడే సాబ్, మా నాయన పేరు మహబూబ్ సాబ్. మహబూబ్ సాబ్ బిడ్డని నాకు ఇంటికి పెట్టుకున్నారు. ముందుగాల రెండు ఎకరాల భూమి గవర్నమెంటే తీసుకున్నది. మళ్ళీ ఇదన్నా చేసుకుందామా అంటే ఇట్లా మమ్మల్ని సతాయిస్తున్నారు. బ- బటాయికి ఇచ్చి చేపించుకునాలి, ఎట్లన్నా రూపు చేసుకునాలి అన్నట్టు కంతి వేసి చెట్లు పెడితే అది కూడా ముందర పడనీయకొచ్చింది. ఇక్కడ
దూళ్ళు తింటున్నాయి.
దూళ్ళు తింటున్నాయి, మా కంది కోసుకుపోయినరు. మామిడి చెట్లు పెడితే అవి మొత్తం దెబ్బకుపోయినరు. అట్లా అంటేనే మేము ఇక దూరంకి వెళ్ళి రావాలి, ఎట్లా చేయాలి అని బటాయికి ఇచ్చి చేపించుకున్నాను అని చూస్తున్నాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.